ఇటుకతో కట్టుబడి కడితే తొమ్మిది అంగుళాలు కూడా రెండు వైపులా కూడా సమానంగా ఉంటుంది. ఇదిగో ఇది వచ్చేసి లోపల పక్క, బయట పక్క కూడా చూపిస్తాను మీకు. ఇది బయట పక్క సమానంగా ఉంటుంది. ఎక్కడ కూడా ఎత్తు పళ్ళం ఎగుడు దిగుడు లాంటివి ఏమీ ఉండవు. అంత నీట్గా కడతాం మేము. ఫుల్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. అందరికీ నమస్తే అండి. ఈ వెనకమాల కనిపిస్తున్న ఈ రెండిళ్ళు మేము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాము ఈ సోమవారం రోజున. అయితే వీటికి మెటీరియల్ కాస్ట్ ఎంత, ఎంత ఖర్చు అయింది, ఏ ఇటుకలు వాడుతున్నాం, ఈ గదుల యొక్క సైజ్ ఎంత అనేది క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే రీసెంట్గా ఇల్లు కట్టుకోబోతున్నారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది మిత్రమా. Thank you. ఒకసారి పైన చూపిద్దామని పైకి వచ్చానండి. అంటే దగ్గరికి వెళ్ళి చూపిస్తే అసలు ఆ ఇల్లు ఏంటనేది మీకు అర్థం కాదు కదా అని దూరం నుంచి చూపిస్తా ఉన్నా. అయితే ఇది సార్ ఈ ఇల్లు సైజు ఒక్కొక్కటి వచ్చేసి వీళ్ళిద్దరూ అన్నదమ్ములు అనమాట. ఇదిగో ఈ ఈ గోడ దగ్గర నుంచి ఈ ఇంటి పిల్లర్ దాకా ఉండేటువంటి ఈ స్థలం సైజు వచ్చేసి రెండు పాతిక సెంటర్, అంటే పాతిక తక్కువ మూడు సెంట్లు అండి. మూడు సెంట్లకి ఒక పాతిక తగ్గుతుంది. రెండు అంతే, అది పాతిక తక్కువ మూడు సెంట్లే, ఇది పాతిక తక్కువ మూడు సెంట్లే. అయితే వీళ్ళు ఇందులో ఒక సెంటున్నరలో ఇల్లు నిర్మించి మిగతాది ఖాళీ ప్లేస్ వదిలేయమని చెప్పేశారండి. ఇదిగో అయితే ఈ ఇల్లు ఒక్కొక్కటి వచ్చేసి సెంటున్నర స్థలంలో కట్టడం జరిగింది. క్లియర్గా చూడండి సార్. ఈ ఇటుకరాళ్ళు కూడా ఎంత స్టాండర్డ్ ఒకసారి మీ ముందే పగలగొట్టి మరీ చూపిస్తాను. ఇసిరిసిరేస్తాను, అయినా కూడా పగలు, అంత స్టాండర్డ్గా ఉంటాయి మా సైడ్ ఇటుకలు అయితే. అంటే ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఇవి రేటు కూడా తక్కువే సార్, కానీ గట్టితనంలో మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ అసలు. ఇంకా లేట్ చేయకుండా ఇటుకలు చూసేసి లోపలికి వెళ్ళి ఆ కొలతలు ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you sir. మేము యూజ్ చేసే ఇటుకలు అయితే ఇవ్వండి. మీరు ఆ తెల్లగుండే మచ్చలు చూసి ఇవేంటి ఎలా ఉన్నాయని చెప్పేసి అనుకోవద్దు. ఇవి బొగ్గు అనేది అత్య ఎక్కువగా వేసి కాల్చడం వల్ల అట్లా వస్తాయి. అంటే బొగ్గు ఎంత ఎక్కువ వేస్తే అంత గట్టిగా ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని చోట్ల ఈ రకంగా అయితే ఉండవు. మేము కేవలం ఇలా ఉండే ఇటుకలు మాత్రమే తెచ్చుకుంటాం అనమాట. ఎందుకంటే ఇవి చాలా గట్టిగా ఉంటాయి. చూపిస్తాను చూడండి ఒకటి మీకు. ఈ ఇటుక సైజు వచ్చేసి నాలుగు అంగుళాల వెడల్పు, తొమ్మిది అంగుళాల పొడవు అయితే కరెక్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇసిరేసి పైకి ఇసిరేస్తాను చూడండి ఎంత గట్టిగా ఉంటాయో. ఎంత ఇసిరేసినా కానీ పగలనోడు పగలు, అంత గట్టిగా ఉంటాయి ఇవి. చూసారా, అంత స్టాండర్డ్ అనమాట. ఇటుకలు కూడా గట్టిగా ఉంటాయి ఇవి. మా కుర్రోళ్ళందరూ ఇటుకలు మోస్తూ ఉన్నారు. అదే సేమ్ ఇదే ఇటుకల్ని హైదరాబాద్ సైడు ఇలాగ ఎత్తెత్తేస్తే ఏమో తెలుసా, దెబ్బకు పగిలిరుకుంటాయి. అంటే ఈ బిల్డర్స్ దగ్గర ఏంటంటే ఇటుకలు ఎంత క్వాలిటీ ఉండవు. ఇసురు నొంగల్నే తెచ్చే పది ఇటుకల్లో నాలుగైదు ఇటుకలు పగిలిపోతాయి ఖచ్చితంగా. అది అలా కనబడుతున్నా చూస్తూ అతనే మా పెద్ద మేస్త్రి. ఆ మేస్త్రి కొద్ది ఇటు తిప్పండి. ఆ మేస్త్రి ఇటు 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 అతను నేనే మేస్త్రులు. వీళ్ళిద్దరు పై మనుషులు అనమాట. వీడేమో ఆటోమేటిక్ గాడు, వీడు మా మామే, వాడు మా మామ, ఇద్దరు మామర్స్ అవుతూ ఉంటారు.
మేము ఇసుకే వాడతామండి, డస్ట్ అయితే ఎక్కడ కూడా యూజ్ చేయము అసలుకి. ఈ హైదరాబాద్ ప్రాంతాలు ఏంటంటే మొత్తం రాయి పొడి డస్ట్ వాడతారనమాట. వాటితో కట్టే కట్టుబడి అంత గట్టిగా అయితే ఉండదు. ఈ ఇసుకలో కూడా ఐదు కట్టలు సిమెంట్ వేసాం. ప్రతి ఒక్క కట్టకి ఇదిగో ఈ పెద్ద కంపతోటి పద్నాలుగు బొచ్చులు ఇసుకేసి ఒక బ్యాగ్ సిమెంట్ వేస్తాం అనమాట. ఇప్పుడు కలిపేటువంటి మాల్ని మొత్తం రెండు కోటింగ్లు కలపాలి. ఫస్ట్ ఒక కోటింగ్ ఇటు తిరిగేస్తాడు కదా, తర్వాత ఈ మాల్ మొత్తం ఒక రౌండ్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకో రౌండ్ అటు కలుపుతాడు. రెండు కోటింగ్లు తిరగడం వల్ల సిమెంట్ బాగా కలిసి క్వాలిటీగా ఉంటుందన్నమాట. ఇసుక పొర లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇసుక ఇసుకగా ఉంటే అది సెట్ అవ్వదు. ఇంకో కోటింగ్ వేస్తే ఇసుక పొర కూడా కనపడదు. రే ఎత్తు నువ్వు ఎత్తు నువ్వు ఎత్తే పగలడానికి ఏమైనా నల్ల డబ్బా ఇటుకలు అంటారా? మంచి ఇటుకలు అయితే. కానీ మామ కానీ రెండో కోటింగ్ మాల్ తిరిగేస్తున్నాడు. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. మాల్ కలుపుకునేటప్పుడు ఆ మాల్లో కూడా డాక్టర్ ఫిక్స్డ్ కెమికల్ ఉంటుంది కదా, ఆ కెమికల్ వేసుకోవాలి. అది ఒక డబ్బా పోసేసి పడేసామటు. డాక్టర్ ఫిక్స్డ్ వచ్చేసి నాలుగు కట్టలకి ఒక బాటిల్, ఒక లీటర్ బాటిల్ అయితే పోసేస్తాము. పోసిన తర్వాత ఇదిగో మాల్ అయితే రెడీ అయిపోవస్తుంది. ఇటుకలు కూడా పొడి పొడి ఉన్నాయి, మొత్తం నీళ్ళు పట్టేసి తడిపేసుకుంటాం. కొంచెం నెమ్మగా ఉంటేనే ఇటుకలు అనేది పట్టుంటుంది అనమాట. మాల్ వేసినప్పుడు ఆరిపోకుండా ఉంటుంది. అంటే పొడి పొడిగా ఉందనుకో పైన మాలు పోయంగానే ఎమ్మటి ఎండిపోయి సెట్ కాదనమాట. కొంచెం నెమ్ము ఉందనుకో, నెమ్ము ఉంటుంది కాబట్టి మాల్ త్వరగా పీల్చుకోదు, సాయంత్రంలోపు సెట్ అయిపోతుంది, గట్టిగా ఉంటుంది. రే మా ఇటుకలు మీద పట్టు నీళ్ళు, ఇటుక పట్టు ముందు బాగా తడుపు వీటికి వాటికి. ఈ ఇల్లు ఎంట్రన్స్ వచ్చేసి ఇది సార్. ఇగో ఈ కనిపిస్తున్నవి ఇక్కడ మెట్లు ల్యాండింగ్ ఇచ్చాం. అట్ the same time దాని కింద బాత్రూమ్ కూడా వస్తుంది ఒకటి. ఇది లోపలికి ఎంట్రన్స్ అండి. ఇది ఈ పిల్లర్ ఇక్కడి నుంచి ఈ పిల్లర్ దాకా వచ్చేసి వెడల్పు ఇరవై అడుగులు సార్. అక్కడి నుంచి ఇక్కడికి ఇరవై అడుగులు. అట్ the same time అదిగో ఆ చివరి గుమ్మం దగ్గర నుంచి ఇక్కడికి ముప్పై ఐదు అడుగులు పొడుగైతే ఉంది ఇల్లు వచ్చేసి. లోపలికి వెళ్తే ఇంకోటి మీకు ఇంకో విషయం చెప్పాలి. ఈ ఇంటి ప్లానింగ్ ఇచ్చింది నేనేనండి. సిద్ధాంతికి ప్లాన్ చూపిస్తే ప్లాన్ ఇవ్వమని చెప్పేసి అడిగితే ఆయన పదివేలు అడిగాడు. సో నేను వెయ్యి రూపాయలు తీసుకొని వీళ్ళు చేసి పెట్టేస్తాను అనమాట. ఇది లోపలికి వెళ్ళేందుకు ఎంట్రన్స్ అండి. ఇక్కడ చిన్న కారిడార్ లాంటిది ఇచ్చారు.
ఇది యాక్చువల్లీ నేను డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వేసుకోమని చెప్పాను. వీళ్ళు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వద్దండి, మాకు సింగిల్ ఫ్లాట్ కావాలి, at the same time hall పెద్దగా రావాలని చెప్పేసి అన్నారు. అందుకే హాల్ పెద్దగా ఇచ్చేసాం. అయితే ఇక్కడి నుంచి ఈ గోడగాడికి వెడల్పు వచ్చేసి పన్నెండు అడుగులు, ఆ గోడ దగ్గర నుంచి ఈ గుమ్మం దాకా వచ్చేసి పంతొమ్మిది అడుగులు సార్ హాల్ వచ్చేసి. ఇవన్నీ ఏంటంటే బల్లలు పోసాము. ఈ బల్లలు ఎందుకు పోసామంటే అదిగో ఆ కిటికీలు గుమ్మాల మీద కట్టబెడతారు చూసారా, వీటి మీదకి ఈ బల్లాలు ఎక్కించి దాని మీద కట్టుబడి కడతాం. చాలా స్టాండర్డ్గా ఉంటాయి. చాలామంది ఈ బిల్లలు పోసే విషయంలో కొన్ని కొన్ని ప్లేస్లో ఒకటే లేదా రెండు రాడ్లు వేస్తారు. మేము మొత్తం ఎనిమిది రాడ్లు వేసి బుట్టలాగా కట్టి అప్పుడు దాని మీద కంకర వేసి ఇది చేస్తాం అనమాట. బుట్ట కడతాం. రాడ్లు మామూలు ప్లెయిన్ రాడ్లు వేసేసి పోయాం అనమాట. బుట్ట కడతాం, చాలా గట్టిగా ఉంటాయి, స్టాండర్డ్గా చేస్తాం. అయితే ఈ హాల్లో నుంచి పక్కనే ఎడం చేతి పక్కన మనకి బెడ్రూమ్ ఇచ్చారు సార్. చిన్న బెడ్రూమ్, ఎందుకంటే సరిపోతుంది ఒక ఫ్యామిలీకి. బెడ్రూమ్ సైజు కూడా ఈ గోడ దగ్గర నుంచి అక్కడికి పన్నెండు అడుగులు, ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి వెడల్పు తొమ్మిది అడుగులు సార్. దీనికి అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చాను నేను. ఇదిగోండి, ఇది అటాచ్ బాత్రూమ్. ఇంకా స్టార్టింగ్ పొజిషన్ ఉంది కాబట్టి చూపిస్తున్నాను మీకు అర్థం అవ్వాలని. బాత్రూమ్ వచ్చేసి నాలుగు ఆరు సార్. ఇక్కడ నుంచి ఇక్కడికి ఆ గోడ దగ్గర నుంచి ఇక్కడికి ఆరు అడుగులు, అక్కడి నుంచి ఇక్కడికి నాలుగు అడుగులు వెడల్పు. ఇంకొకటి ఇక్కడ వీళ్ళని ఓపెన్ కిచెన్ పెట్టుకోమని చెప్పాను. వీళ్ళు ఓపెన్ కిచెన్ వద్దు, మాకు క్లోజ్ అయ్యి ఉండాలని చెప్పేసి అన్నారు. అంటే ఓపెన్ కిచెన్ పెట్టుకుంటే మంచి రిచ్ లుక్ వచ్చేది, కానీ వీళ్ళు వద్దన్నారు. కిచెన్ అయితే మాత్రం పెద్ద సైజు కావాలన్నారు సార్. యాక్చువల్లీ దీన్ని బెడ్రూమ్ చేద్దాం అనుకున్నాం, వాళ్ళు వద్దన్నారు. కిచెన్ అయితే అక్కడి నుంచి ఇక్కడికి పన్నెండు అడుగులు, ఆ గోడ దగ్గర నుంచి ఈ గోడకి వెడల్పు వచ్చేసి ఆరు అడుగులు సార్. ఆరు అడుగులు వెడల్పు, పన్నెండు అడుగులు పొడవు. ఇంకొకటి ఈ బయట సైడ్ కూడా ఇంకో బాత్రూమ్ వస్తుందండి. ఇదిగోండి, ఈ ఏరియాలో ఒక బాత్రూమ్ కట్టాలన్నమాట. ఇంకో ఇంకొక చిన్న విషయం మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాలి సార్. వీటికి హోల్ బాక్స్లు వస్తాయి. కిటికీలు అన్నాక హోల్ బాక్స్లు కామన్ కదా. అయితే హైదరాబాద్ సైడ్ సిటీలో ఏం చేస్తారంటే ఒకటే కొడతారు సెంటర్లో, కానీ మేము మూడు కొడతాం. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, రెండు వైపులా కొడతాం. కొట్టేసి ఈ హోల్ బాక్స్ వచ్చే ప్లేస్లో ఈ కింద ప్రాంతంలో ఒక ఐదు అడుగులు పొడుగు అక్కడ వరకు రెండు రాడ్లు బిగించేసి వాటికి బెండింగ్ వైర్ కట్టేసి దాని మీద కట్టుబడి కడతాం. ఎందుకంటే బలంగా ఉండేందుకు. దేనికైనా అంతే, గుమ్మానికైనా అంతే సార్. ఇంకొకటి సార్, దీని హైట్ వచ్చేసి పదకొండు అడుగులు. మీకు మెయిన్ ఇంకో విషయం చెప్పాలి ఇక్కడ నేను. చాలా సిటీలో ఏం చేస్తారంటే స్లాబ్ వేసిన తర్వాత కట్టుబడి కడతారు, అవునా? కానీ మేము అట్లా కట్టం. ఎందుకో రీజన్ కూడా ఇప్పుడు నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. కట్ ఇంకా లేపాల్సి ఉంది, ఆ బాక్స్ కనిపించే లెవెల్ వరకు లేపాలి. క్లీన్గా నేను మీకు చూపిస్తూ మాట్లాడతాను.
ఫర్ సపోజ్ ఇదిగోండి సార్, ఇది పైన స్లాబ్ లెవెల్ అనుకోండి, ఇదిగో అంత ఎత్తు గోడ కడతాం కదా, ఇది ఆ లెవెల్ అనుకోండి. దీని మీద భీము నుంచి ఉంటుంది, ఓకేనా. భీము నుంచోడం వల్ల, బీ కట్టుబడి కట్టిన తర్వాత స్లాబ్ పోయడం వల్ల వచ్చే ఉపయోగం ఏంటయ్యా అంటే క్రాక్స్ రావు మెయిన్ ఒకటి. అట్ the same time బలంగా ఉంటుంది, అస్సలు కదిలించడానికి దీన్ని పడేయడానికి వల్లే కాదు, ఎందుకంటే చాలా బలంగా ఉంటుంది కాబట్టి. కట్టుబడి కట్టిన తరువాత స్లాబ్ వేసుకోవాలి ఎక్కడైనా సరే. సిటీలో ఈ ప్రాసెస్ని అస్సలు అవ మొదలు పెట్టారు, ఎందుకనో నాకు అర్థం కాదు. హడావిడిగా ఐదు ఫ్లోర్లు, పది ఫ్లోర్లు, ఇరవై, ముప్పై అలా ఫ్లోర్స్ అన్నీ వేసుకుంటూ పోతారే కానీ వాళ్ళు క్రాక్స్ వస్తాయి, బలం ఉండదు అనే విషయాన్ని మర్చిపోతున్నారు. ఈ రకంగా మేము పైన ఆ భీము లెవెల్ దాకా కట్టి దాని మీద భీములు వేస్తాం, స్లాబ్ పోస్తాం, చాలా బలంగా ఉంటుంది. క్రాక్స్ అనే మాట అసలు రానే రాదు సార్. మీరు ముందు మెయిన్ మాత్రం గుర్తుంచుకోండి, మీరు సిటీలో ఇల్లు కట్టుకుంటున్నా సరే దయచేసి ఈ ప్రాసెస్ని మర్చిపోవద్దు. Thank you. ఇంకొక మెయిన్ విషయం ఇంకోటి చెప్పాలి. ఇంటికి ఖర్చు ఎంత అవుతుందని చాలామంది అడుగుతూ ఉంటారు కదా, నేను క్లియర్గా చెప్పగలను సార్. ఈ ఇంటికి వచ్చేసి ఇప్పటి వరకు ఈ మొత్తం స్లాబ్ కానీ ప్లాస్టింగ్ కానీ కట్టుబడి కానీ మొత్తం ఆల్ వర్క్ కలిపి ఒక్కొక్క ఇంటికి నేను ఏడున్నర లక్ష రూపాయలు అయితే అడగడం జరిగింది. వీళ్ళకి ఎస్టిమేషన్ కూడా చెప్పడం జరిగింది, ఓకేనా. దీనికి ఏడున్నర లక్ష, ఆ పక్కన ఇంకో ఫ్లాట్ ఉంది, ఇద్దరు అన్నదమ్ములు కదా, దానికి ఏడున్నర లక్ష, అంటే మొత్తం ఎంత పదిహేను లక్షల్లో రెండు ఫ్లాట్లు అయితే కంప్లీట్ అయిపోతుంది. మా సైడ్ ఏంటంటే చాలా తక్కువ రేట్లు పడుతూ ఉంటాయి. ఇంకొకటి ఇసుక ఫ్రీ మాకెళ్ళి, మా ఆంధ్ర సైడ్ సిటీలో, ఈ హైదరాబాద్ పెద్ద పెద్ద సిటీలో ఉండకెళ్ళి ఇసుక ఫ్రీయో కాదో నాకు తెలియదు. మాకెళ్ళి అయితే మాత్రం ఇసుక ఫ్రీ, డబ్బులు కట్టే పని లేదు. వీళ్ళకే సొంతంగా ట్రాక్టర్లు ఉన్నాయి, వీళ్ళ బంధువులు ఉన్నారు, అందరూ గుంపుగా కలిసి ఒక పది ఇరవై మంది కలిసి వెళ్ళి లారీలో వేసుకొని తెచ్చేసుకుంటూ ఉంటారు, ఐదారు ట్రిప్పులు తోలుకుంటారు. ఇకపోతే ఇటుక వచ్చేసి నాలుగు రూపాయలు మించి ఎక్కువ ఖరీదు పడదు, అది కూడా సూపర్ క్వాలిటీ ఉంటుంది. హైదరాబాద్ సైడ్ ఏంటంటే పది రూపాయలు పన్నెండు రూపాయలు అట్లా ఉంటాయి. మరి అంత కాస్ట్ ఎందుకో నాకు అర్థం కావట్లేదు అటు సైడు. మాకెళ్ళి అయితే ఐదు రూపాయలు లేదా నాలుగు రూపాయలు వచ్చేస్తుంది బేరం ఆడితే గట్టిగా. ఇంకా మరిన్ని విషయాలు మీకు ముందు ముందు వీడియోలు చెప్తాను. యాక్చువల్లీ చాలా టైం అయిపోయింది సార్, నాకు బాగా ఆకలి వేస్తుంది, తిన్న కూడా తినలేదు. ఇది ఒకటి పది ఒకటి బావు అవుతుంది ఆ సమయం కూడా. మీకు చూపిద్దామని ఫుడ్ కూడా వెళ్ళకుండా వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఒక చిన్న రిక్వెస్ట్ సార్, నాకు మీ నుంచి ఒక చిన్న సహాయం కావాలి. నా వీడియో మీకు వర్త్ అనిపిస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. Thank you.